వందనాలండి. ఈరోజు కొత్త నెల అక్టోబర్లో ప్రవేశించాము. October ఒకటో తారీఖున పౌలు థెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక చూసుకుందాం. పౌలు కాలంలో తెస్సలోనిక ప్రాముఖ్యత చెందిన సముద్ర తీరం. ఇది రోమీయులకు చెందిన మాసిదోనియకు ముఖ్య పట్టణం. ఇందులో యూదులు ఎక్కువగా ఉన్నారు. వారు యూదా మతానికి ఆకర్షితులైనారు. అనేక దేవతలు పూజి దేవతలను పూజిస్తున్న అన్యుల కంటే ఒక్కడే దేవుణ్ణి ఆరాధిస్తున్న యూదా మతం వైపు ఆకర్షితులైనారు. అటువంటి పరిస్థితిలో పౌలు బోధ బోధలకు ఆకర్షితులైనారు. అపొస్తలుల కార్యం పదిహేడు పదిలో దీని గురించి వ్రాయబడింది. మొదటి థెస్సలోనికయులు మూడు పన్నెండులో ఏమంటున్నాడు పౌలు? మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను అనింద్యమైనవిగా ఉంచుకోండి. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మనము నిందలు లేని వాళ్ళుగా ఉండాలి అని పౌలు మనకు బోధిస్తూ ఉన్నాడు. రెండవ రాకడ కోసం సిద్ధపడుతున్న మనము ఎప్పుడు కూడా దేవుని ఎదుట నిలబడడానికి భయపడకుండా ఉండే పరిస్థితిలోకి ఉండాలి. పాపం చేస్తుంటే మనం భయపడతాం ఆటోమేటిక్గా. పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి, దేవుని సన్నిధిలో పాపలు ఉండలేము కాబట్టి మనల్ని మనం పరిశుద్ధపరచుకొని దేవుని సన్నిధి కోసం, దేవుని రెండవ రాకడ కోసం ఎదురు చూసేవారిగా ఉండాలి. తెస్సలోనికే సంఘం బాల్య దశలో ఉన్నప్పుడు వారి మధ్య గడిపినప్పుడు సంతోషకరమైన జ్ఞాపకాలు ఎన్నో పౌలుకున్నాయి. వారి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, శ్రమలలో దీర్ఘశాంతము ఆదర్శప్రాయమైనవి. రెక్కలు విప్పుకుంటున్న ఆ సంఘంలో పౌలు చేసిన పరిచర్యకు ఫలము చాలా గొప్పగా ఉన్నందున ఈ పత్రికలో వారి పట్ల ఆయన ప్రేమ కనపడతా ఉంది. తెస్సలోనికలోని సంఘము చాలా విషయాలలో మాదిరిగా ఉంది. పౌలుకు వారిని మెచ్చుకున్నట్టుకు అనేక అంశాలు ఉన్నాయి. ఆదర్శంగా ఉన్న వారి విశ్వాసం, ఎడతెగక చేసిన పరిచర్య, ఓర్పుతో నిలకడగా ఉండుట, పొంగి పొర్లుతున్న ఆనందము, ఈ ప్రశంసల మధ్య జాగ్రత్తలు కూడా చెప్పాడు. కష్టపడి పనిచేసే చాలామంది తర్వాతి మెట్టులో తృప్తితో దేవుని పని పక్కన పెడుతూ ఉంటారు. ఇది చాలా సామాన్యంగా మనం చూస్తూ ఉంటాం. కష్టాలు వచ్చినప్పుడు దేవుడా దేవుడా అంటాము. మరి ఆ కష్టాలు తొలగిపోగానే సంతృప్తికరంగా జీవిస్తూ దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. ఈనాటి సంఘాలలో ఇలాంటి సంతృప్తి చొచ్చుకొని పోతా ఉంది. అందుకే పౌలు వారితో విశ్వాసంలో ఇంకా ఎదగాలని, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఎక్కువ అవ్వాలని, అన్నింటి కొరకు అన్ని సమయాల్లోనూ దేవునికి కృతజ్ఞత చెప్పాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. క్లుప్తంగా చెప్పాలంటే దేవుని కొరకు చేసే పనిలో ఎప్పుడు గురి నుండి పక్కకు తొలగద్దని వారికి బోధించాడు. తెస్సలోనికలో సంఘం స్థాపించిన పౌలు అది ఎలా అభివృద్ధి పొందుతు ఉందో చూసి రావాలని ఆశపడ్డాడు, కానీ వీలు కాలేదు. అందుకని తిమోతిని పంపించినప్పుడు అక్కడి నుండి తిమోతి మంచి నివేదిక తీసుకొచ్చాడు. ఆచరణ పద్ధతిలో సిద్ధాంతపరమైన ఒక చిన్న సమస్యను తిమోతి పౌలు ముందర పెట్టినందున ఒక గొప్ప దైవజ్ఞాన సిద్ధాంతము ఈ పత్రికలో వెలువడింది.
యేసుప్రభు పునరుద్ధానుడైనందున ఆయన తిరిగి మహిమతో వస్తాడన్న సత్యము పౌలు బోధనల వల్ల వారికి అర్థమైంది. కానీ పౌలు వారి మధ్య నుండి వెళ్ళాక చాలామంది చనిపోయారు. ఆ చనిపోయిన విశ్వాసుల గతి ఏంటి, వాళ్ళు ఏమవుతారు అనే ప్రశ్నకు వారి మధ్య వారి వద్ద సమాధానం లేదు. క్రీస్తులో మరణించిన వారు రెండవ రాకడలో ముందుగా పునరుద్ధానులు అవుతారని పౌలు చెప్పిన సమాధానము ఆప్తులను పోగొట్టుకొని రోదిస్తున్న విశ్వాసులకు నిరీక్షణ, ఆదరణ తెచ్చింది. ఈ మాటలు మనకు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది మనము మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే, ప్రేమిస్తున్న వాళ్ళని చనిపోతే చనిపోతే చాలా బాధపడుతూ ఉంటాం. కానీ అన్యుల్లాగా మీరు దిగులు పడద్దు, మీకు ఒక విశ్వాసం ఇచ్చాడు యేసు ప్రభు అని పౌలు మనకి అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మనం ఆ జ్ఞాపకం తెచ్చుకోవాలి. నాలుగవ అధ్యాయంలో కనపడుతున్న మాటలు మనకి ఎప్పుడు జ్ఞాపకం ఉండాలి. అన్యుల వలె నిరీక్షణ లేకుండా ఉండొద్దండి, మనం పరలోకంలో కలుస్తాం మన ప్రియులను అనే అనే నిరీక్షణతో మనం గడపాలి అని పౌలు బోధిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, తెస్సలోనిక పత్రికలోని మాటలు మా హృదయాల్లో స్థిరపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.